అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ముఖ్యంగా బెండ ఫీల్డ్ విజిట్ చేద్దామని వచ్చాము. ఇక్కడ మన ఫీల్డ్లో చాలా వరకు మనం తెలుసుకునేది ఏమంటే బెండ వ్యవసాయం అనేది చాలా సులువైన పద్ధతి అనేది చాలామంది రైతుల ద్వారా తెలుసుకున్నాము. అదేవిధంగా బెండ మంచి విత్తనం ఎంచుకొని నాటుకున్నట్లయితే సుమారుగా ఒక ఎకరాకి వచ్చి యాభై నుంచి డెబ్బై కటింగ్లు చేయొచ్చు అనేది తెలుసుకున్నాము. అదేవిధంగా మనకి రేటు ఇరవై రూపాయలు ఉన్నా కూడా ఎక్కడా లాస్ అనేది ఉండదు. అదే రేటు మంచిగా ఉండి నలభై యాభై ఉంటే ఒక ఎకరాలనే రెండు నుంచి మూడు లక్షల వరకు వచ్చే అవగా ఉంది. దీంట్లో పెద్ద ఖర్చు కూడా ఉండదు. మీకు పెట్టుబడి అంతా ఒక ఎకరాకి యాభై నుంచి అరవై డెబ్బై వేలు అయితే పెట్టుబడి వస్తుంది. ఒక రెండు లక్షల వరకు అనేది రావచ్చు. ఇంకా ఒకటి ఏమంటే బెండకాయ పచ్చికాయ ఎక్కువ ప్రతి ఒక్కరు కూడా రోజు మార్చి రోజు వీలైతే తినండి, ఆరోగ్యానికి మంచిది. అదేవిధంగా మోకాల్లో నుజ్జు అనేది తగ్గకుండా ఉంటుంది. వయసు పెరిగే కొద్దీ ఆ నుజ్జు అనేది తగ్గిపోతూ ఉంటుంది, మోకాళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయి. అందుకోసం ప్రతి ఒక్కరికి చెప్పేది ఒకటే, బెండకాయ ఆరోగ్యానికి చాలా మంచిది. వీలైతే ప్రతి ఒక్కరు కూడా బెండ సేద్యం అనేది చేసుకోండి. మీకు ఎంత వీలైతే అంత మీరు పంటలు పెడతా ఉంటారు. వీలైతే ఐదు కుంటలు పది కుంటలు పెట్టుకొని బెండకాయ ఇట్లా పచ్చికాయ కావాలన్నా కూడా ఎక్కువ తినండి. అదే ఒట్టికాయ కూడా మీరు కూర చేసుకొని అయినా తినచ్చు. వీలైతే పచ్చికాయ ఎక్కువ తినేకి చూడండి. ఈ దీంట్లో లోపల ఈ మెత్తగా ఉంటుంది తెల్లగా, ఆ నుజ్జు మోకాళ్ళ చేరి మీకు మోకాళ్ళ నొప్పులు రావు. మోకాళ్ళ నొప్పులు ముఖ్యంగా ఎవరైనా వస్తూ ఉండాలంటే వరుసగా రెండు మూడు రోజులు తినండి, మోకాళ్ళ నొప్పులు ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. మనకి సైంటిస్టులు అదేవిధంగా డాక్టర్లు ఇచ్చిన సమాచారం మేరకే మీకు తెలియజేస్తున్నాం. మీకు దయచేసి ప్రతి ఒక్కరు కూడా బెండకాయ కూడా మన పంటల్లో ముఖ్యమైనదిగా మీకు తెలియజేస్తున్నామండి. ఓకే, thank you అండి.